విమల ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉంది. అంగారక గ్రహం మీద వజ్రాల గనులు కనుక్కున్న శాస్త్రవేత్తలు అని వార్తొచ్చింది. అంగారక గ్రహం మీద వజ్రాల గనులా? ఛా, ఆ వజ్రాల గనులేవో మా ఇంటనుకుంటే ఎంత మంచిగుండు. మంచిగా అమ్ముకుని బిందాస్ ఉండేదాన్ని.
ఏంటే ఏమో బిందాస్ అంటున్నావు? ఏం కొంప ముంచే ప్లాన్లేస్తున్నావు?
ఏం బిందాస్ కాదు, బూందీ బూందీ మొన్న దుకాణంలో తెచ్చుకుంటే.
అవునా, ఏది మరి?
ఇప్పుడే తినేసాగా.
షటాకు బూంది తిన్నావులే, మంచిది. సరేగాని ఇగో ఈ కవర్లా దిండుంది, తీసుకపోయి మన రూమ్లో పెట్టు.
దిండా? దిండెందుకు? ఇప్పటికీ ఇంట్లో మస్తున్నాయి.
ఇది డాక్టర్ ఇచ్చిండు ఎయిర్ pillow. కంప్యూటర్ ముందు కూసుని కూసుని మెడలు నొప్పి లేస్తుందని డాక్టర్ దగ్గరికి పోతే ఇచ్చిండు. ఇక్కడ నుంచి నెత్తి కింద ఇదే పెట్టుకొని పడుకోవాలి.
ఆ రోజు రాత్రి ఆ దిండు పెట్టుకునే పడుకున్నాడు. తర్వాత రోజు ఉదయమే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న విమల, ఈ సజ్జ మీదున్న పెట్టెలా గాజులుండే తీద్దాం మంచమెక్కింది. అయినా ఆ సజ్జ మీదున్న పెట్టె అందలేదు. చుట్టూ ఇంకేమైనా ఎత్తున్నవి ఉన్నాయా అని చూసింది. ఏమీ కనబడలేదు. అందుకని, ఏం లేవు, ఆ ఈ దిండు మీద షద్దర్లన్నీ వేసి ఎక్కుతా, అప్పుడు అందుతుంది అని అనుకుని దిండు మీద దుప్పట్లన్నీ వేసి ఎక్కి నిలబడింది. ఆమె బరువుకి ఎయిర్ pillow కాస్త పగిలిపోయింది. దాంతో విమల కంగారు పడుతూ, అయ్యో ఎంత పనయింది, ఇప్పుడు ఆయన దిండేది అంటే ఏం చెప్పాలి? నాకు ఇవాళ తిట్లు తప్పేటట్టు లేవు. అంతలోనే విమలకి అత్త గుర్తొచ్చింది. హా, అత్త దగ్గరికి పోయి ఏదో ఆగములా అత్తే పగలగొట్టింది, కావాలని పగలగొట్టలేదు అని ఆయనకి చెప్పిస్తా, లేదంటే కొట్టిన దెబ్బ కొట్టకుండా కొడతాడు. విమల కంగారు చూసిన అత్త, ఏందే ఏమో అంతా ఆగమాగమైతున్నావు, ఏమైంది? అది అత్తమ్మ, ఏమైందంటే మీ కొడుకు అని మొదలుపెట్టి జరిగిందంతా చెప్పింది. అంతా విన్న అత్త, తెలివిలేని మొద్ద, నీ బరువు మోస్తదా మొయ్యదా అని గాయంత తెలివిలేదా అని. ఏదో అత్తమ్మ ఆగములా ఉండి అంత ఆలోచించలే, జర మీ కొడుక్కి చెప్పుర్రి. నేను చెప్తే తిట్టక కొట్టక ఉంటాడు గాని వాని మెడ నొప్పి ఎట్లా తక్కువ కావాలే? ఆ అదే అర్థమైతలేదు అత్తమ్మా, ఏం చేద్దాం? ఆ దవాఖాన్లకు పోయి ఇంకోటి తెద్దామా? నేనే ఓ దిండిస్తా, అది తీసుకుపో. అయ్యో అత్తమ్మా, అది ఎయిర్ pillow, మీరు పెట్టుకునే పాత బట్టలేసి కుట్టిన దిండు కాదు. అట్లనా? సరే, వాడు రాగానే, బిడ్డ నీ పెళ్ళం నీ మెడలు పోతే పోనీ అని నువ్వు తెచ్చుకున్న దిండు పగలగొట్టింది అని చెప్తా, అప్పుడేం చేస్తావో చేసుకో. అయ్యో అయ్యో అత్తమ్మ, అంత పని చేయకుర్రి, మీరు ఏం చేయమంటే అది చేస్తా. జరాగు, తెచ్చి ఇచ్చినాక నువ్వే చూడు అది ఏం దిండో ఏం చేస్తుందో అని అనుకుంటూ ఇంట్లోకెళ్ళి ఒక దిండు తెచ్చి ఇచ్చింది. అది చూడ్డానికి గోల్డ్ రంగులో ఉంది, మెరుస్తూ ఉంది. అది చూసి విమల, ఏందత్తమ్మా ఇది బంగారందా ఏంది, దగదగా మెరిసిపోతుంది? పాత బట్టలు దిండా అంటివి కదనే, చూసినావా ఇది ఎట్లుందో? అవత్తమ్మా మస్తుంది. మరేమనుకున్నావు, గిది మ్యాజికల్ దిండు. మ్యాజికల్ దిండా అంటే ఏం చేస్తుంది ఇది? నువ్వు ఏడికి పోవానో అది మనసులో అనుకుని ఆ దిండు నెత్తి కింద పెట్టుకుని పడుకున్నావనుకో, ఆ కలే వస్తది. ఆ కలల నిజంగానే నువ్వు అనుకున్న చోటుకెళ్తావు. నిజంగానా అత్తమ్మా, మస్తుంది, ఇటెయ్యరి అని ఆ దిండు తీసుకుని ఇంటికొచ్చింది. రాత్రి పడుకునే ముందు దిండు చూసిన ప్రకాష్,
ఏందే ఈ దిండేసినావు, ఇదెక్కడిది?
మీరు తెచ్చింది ఏం బాలేదు, మీకోసం మళ్ళా ఇంకోటి తెప్పించినా, ఇది పెట్టుకుని పడుకోండి, మీకే నొప్పి ఉండదు.
అవునా, సరే
అని చెప్పి పడుకున్నాడు. తెల్లారేసరికి ప్రకాష్కి ఎలాంటి మెడ నొప్పులు లేవు. హ్యాపీగా ఆఫీస్కెళ్ళాడు. తను ఆఫీస్కెళ్ళగానే విమల దిండు దగ్గరికొచ్చి, మ్యాజికల్ దిండని చెప్పింది కదా, చూద్దాం దీని మాయలేందో ఆలోచనలో పడింది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా అంతకు ముందు రోజు టీవీలో చూసిన న్యూస్ గుర్తొచ్చింది. హా, అంగారక గ్రహం మీద వజ్రాల గనులని అన్నారు కదా, ఇప్పుడే పోయి ఎన్నో కొన్ని వజ్రాలు తెచ్చుకుంటా. మనసులో అంగారక గ్రహం మీదకి తీసుకెళ్ళు అని అనుకుంటూ ఆ దిండు మీద తల పెట్టుకుని పడుకుంది. కన్ను మూసి తెరిచేలోపు విమల అంగారక గ్రహం మీద ఉంది. అంగారక గ్రహం మీద ఆమెకి నిజంగానే వజ్రాల గనులు కనిపించాయి. దొరికినవి దొరికినట్టుగా చీరకొంగులో మూటగట్టుకుని తిరుగుతూ ఉండగా ఆమెకి ఏలియన్స్ కనిపించారు. వాళ్ళని చూసి విమల భయపడి ఉన్న చోటే ఆగిపోయింది. ఒక ఏలియన్ ఈమె దగ్గరికొచ్చి, నువ్వెవరు?
అది అది అని అంటూ ఉండగా ఏలియన్ వచ్చి విమల చెయ్యి పట్టుకుని చూసి, మా గ్రహం మీద వజ్రాలు దొంగలించడానికి వచ్చావా? నిన్నేం చేస్తానో చూడు అని అందో లేదో విమల వజ్రాలు అక్కడే పడేసి అక్కడి నుంచి పరిగెత్తడం స్టార్ట్ చేసింది. ఆమె వెనకే ఏలియన్స్ కూడా పడ్డారు. అయ్యో, ఇప్పుడు ఎట్లా ఇంటికి పోడు? పరిగెత్తుతూ ఉండగా విమలకి వాళ్ళ అత్త కనిపించింది. పరిగెత్తుకుంటూ వస్తున్న విమల చెయ్యి పట్టుకుని తిరిగి ఇంటికి తీసుకొచ్చేసింది. ఇంటికొచ్చాక, మీరక్కడికి ఎలా వచ్చారత్తమ్మా? నువ్వు ఇసొంటి తిక్క పనేదో చేస్తావని ఊహించి ఇంటికొచ్చినా నువ్వు లేవు, తిండొక్కటే ఉంది, వెళ్ళడమే నీకెరుక, వచ్చుడు నీకు తెల్వది కదా. నిన్ను తీసుకొద్దామని నేను కూడా నువ్వు ఎక్కడున్నావో అక్కడికి తీసుకుపో అని అనుకుంటా పడుకుని వచ్చినా. చాలా thanks అత్తమ్మా. Thanks కాదు, నువ్వు ఇసొంటి పిచ్చి పనులు చేస్తే పోతే పోయావని సప్పుడు చేయక ఊకుంటా, ఏమనుకున్నావో అని దెబ్బలాడి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే వజ్రాలన్నీ పోయాయి. ఈమె తిడితే తిట్టింది గాని నన్ను ఇంటికైతే తెచ్చింది. అమ్మయ్యా.
Dada T V.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.